యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము. క్రీస్తు సువార్త సేవలో సమస్యలెన్నో ఎదురైనా, అవమానాలు నిందలు క్రీస్తు విషయమై పొందిన గొప్ప భాగ్యమని నేనెంచుకొని సువార్త సేవకై పరుగిడెదా. సువార్త యాత్రలో సిలువే నా గురిగా, క్రీస్తు ప్రేమనే చాటెద కడవరకు. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము.
ప్రియ నేస్తమా, ఓపిక ఉన్నంత వరకు కాదు, నేనైతే యేసుక్రీస్తు రాకడ వచ్చేంత వరకు, ఈ భూమి మీద నా ప్రాణం ఉన్నంత వరకు సువార్త ప్రకటిస్తాను. సువార్త మనందరి పని, సువార్త మనందరి బాధ్యత. వెళ్ళగలిగినంత వరకు వెళదాం, వెళ్ళలేని చోటుకి కనీసం వెళ్ళేవారినైనా ప్రోత్సహించి పంపుదాం.
సువార్తను గూర్చి నేను సిగ్గుపడువాడను కాను. సువార్తకై శ్రమనైనా సంతోషముగా వెళ్ళెదను. సువార్తను.
దేవుడు గొప్ప దేవుడమ్మా, మన కోసం ప్రాణం పెట్టాడు, మన పాపములు క్షమించడానికి. ఆయన మన కోసం కొరడా దెబ్బలు భరించాడు, రక్తం చిందించాడు. తన శరీరంలో ఒక్క రక్తపు చొక్క కూడా మిగిల్చుకోకుండా మన కోసం తన ప్రాణాన్ని అర్పించినాడమ్మా. ఎవరైతే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుతారో, నా కొరకు మరణించాడు, నా పాపముల కొరకు ప్రాణం పెట్టాడు, తిరిగి మూడవ దినంలో లేచాడని విశ్వాసం ఉంచుతారో వారి పాపాలన్నీ కూడా క్షమించబడి మంచి మార్గంలో జీవిస్తే మరణించిన తర్వాత శరీరం మట్టిలో కలిసిపోతుందమ్మా. కానీ మన ఆత్మ అనేది చావలేదు. అది మోక్షానికి దేవుని దగ్గరికి వెళ్ళాలంటే ఈ లోకంలో మన ప్రభుని తెలుసుకోవాలన్నమాట. దీపం ఉండంగానే ఇల్లు చక్క పెట్టుకుంటాం. అలాగే మన దీపం ఉండంగానే మంచి మార్గంలో ఉండాలమ్మా. ఎంతో మందికి గొప్ప గొప్ప వారందరూ ప్రభుని నమ్ముకుంటున్నారు. వాళ్ళకి ఆస్తి తక్కువ అని కాదు, డబ్బు తక్కువ అని కాదు, ఆత్మకు రక్షణ చాలా ముఖ్యమైనది.
ఏందమ్మా?
ఈ లోకంలో మనం రక్షణ పొందాలంటే మన దగ్గర ఎంత డబ్బు ఉన్నా ఎంత ఆస్తి ఉన్నా మనకు అవి ఇయ్యలేవు. కానీ ఒకే ఒకటి యేసుక్రీస్తు ద్వారా మాత్రమే మనము ఆ పరలోకాన్ని మోక్షాన్ని చేరుకుంటామమ్మా. అటు వెళ్ళండి, ఎక్కడైనా కానీ ఆదివారం రోజు మందిరానికి వెళ్ళండి అమ్మా, చర్చికి వెళ్ళండి, ప్రభుని తెలుసుకోండి పెద్దమ్మ, పోయి అది చదివించుకోండి.
భారము. సువార్తను ఎరుగని చోట్ల ప్రకటించుట నా ఆశయం. సువార్తను వినని జనులకు వినిపించుట నా భారము.
రక్షణ, పరలోకము, మోక్షం అనేది ఉచితం. ఇది మీ దగ్గర ఎంత డబ్బు ఉన్నా ఎంత ఆస్తున్నా బంగారం ఉన్నా మీకు చేర్చలేదు. ఎలా అంటే యేసుక్రీస్తు ద్వారా విశ్వాసం ఉంచిన వారికి ఉచితంగా నీతిమంతులుగా తీర్చబడి ఆయన ద్వారా మనం ఆ పరలోకాన్ని మోక్షాన్ని చేరుకుంటాము.
पापों को क्षमा करने के लिए आया, धर्म को स्थापित करने के लिए नहीं आया।
నేను కూడా ప్రభువుని నమ్ముకోకుండా తిరిగి తాగి అనేక జీవితం
पापों को क्षमा करके वो बरकत देने के लिए, अपने में रहना पूरा खून बहाने के लिए आया और वो जहाँ पर रहता वहां अपन को लेके जाने के लिए आया हुआ है और दोबारा आने वाला है। तो ऐसा सर
हाँ
वो अनंत जीवन को आएगा। तो उनको ऊपर विश्वास करने के लिए विश्वास रखना। तो इसी दुनिया में कोई देवता नहीं, हजार लोग हैं, करोड़ लोग हैं, मगर खुदा एक ही है। तो यीशु प्रभु वो असली भगवान है। तो आप पूछ सकते हैं, कोई भी कोई शक होगा, कोई क्वेश्चन होगा, पूछ सकते हैं।
तो उसका यीशु का मम्मी का नाम क्या है?
हाँ, मरियम।
मरियम।
हाँ, मेरी।
आप मेरी बोल, मरियम बोलते हैं।
हाँ, मरियम।
उसका डैडी का नाम क्या है?
किसका डैडी?
यीशु का।
यीशु का वो पवित्र आत्मा से उन्हें पैदा हुआ। ठीक है सर।
उसका नाम
डैडी नहीं, तो कन्या वर्जिन से उन्हें पैदा हुआ।
अर्जुन का कोख से पैदा हुआ पवित्र आत्मा। खुदा क्या है? आत्मा, पवित्र आत्मा। हम भी स्पिरिट है। हम लोग तीन जगह ये डिवीजन में बांटा जाते हैं। ये बदन है, ये इसको बोलता बॉडी है। हाँ, उसके बाद वो बॉडी को आत्मा को कनेक्टिविटी पॉइंट है, इंटरफेस है, वो है सोल बोलता है। उसके बाद स्पिरिट बोलता है, तीन बोलते हैं। ऐसे उनका पवित्र आत्मा, पवित्र आत्मा ऊपर से आया जो राज करता हमेशा हमेशा के लिए, युगों युगों से वो राज करता। और जिसने बनाया पृथ्वी को और आसमान को, जिसने बनाया नहीं, वो यीशु मसीह है।
वो कौन है?
यीशु मसीह है वो। उनको आपका माँ माँ का गोद में आप होने से पहले आ, आपके बारे में पता, आपके बायोडाटा के बारे में पता, आगे के बारे में पता, क्योंकि उन्हें सृष्टिकर्ता बोलता, क्रिएटर यीशु मसीह। वो उधर से पहले उन्हें आया आसमान से इधर, और वो फिर उधर वो राज करा, फिर वो आने वाला।
हाँ, आने वाला है वो, हंड्रेड परसेंट हंड्रेड परसेंट आने वाला है।
आप लोगों को मालूम है कलाम है। हाँ, मगर ये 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 हंड्रेड परसेंट कुरान में भी ऐसा उनके बारे में लिखा हुआ है।
हंड्रेड परसेंट आने वाला है।
ठीक है सर, सूरा मरियम करके।
सूरा मरियम में हंड्रेड परसेंट है, आने वाले हैं।
हाँ, और वो वो पापों से क्षमा करने के लिए आया सर, और उनका पवित्र खून बहाने के लिए आया, बहाया। जो उसको पुकारते हैं, खुदा मुझे माफ करो और तुम्हारा जो बहाया हुआ लहू में मुझे धो लो, वो खून में धो लो, वो दूध आया। ऐसा सर, वो मजहब को स्थापित करने के लिए नहीं आया। ठीक है sir, God bless you. Okay sir,
క్రీస్తు సువార్త సేవలో సమస్యలెన్నో ఎదురైనా, అవమానాలు నిందలు క్రీస్తు విషయమై పొందిన గొప్ప భాగ్యమని నేనెంచుకొని సువార్త సేవకై పరుగిడెదా. సువార్త యాత్రలో సిలువే నా గురిగా, క్రీస్తు ప్రేమనే చాటెద కడవరకు. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము.
ప్రియ నేస్తమా, ఓపిక ఉన్నంత వరకు కాదు, నేనైతే యేసుక్రీస్తు రాకడ వచ్చేంత వరకు, ఈ భూమి మీద నా ప్రాణం ఉన్నంత వరకు సువార్త ప్రకటిస్తాను. సువార్త మనందరి పని, సువార్త మనందరి బాధ్యత. వెళ్ళగలిగినంత వరకు వెళదాం, వెళ్ళలేని చోటుకి కనీసం వెళ్ళేవారినైనా ప్రోత్సహించి పంపుదాం.
సువార్తను గూర్చి నేను సిగ్గుపడువాడను కాను, సువార్తకై శ్రమనైనా సంతోషముగా వెళ్ళెదను. సువార్తను గూర్చి నేను సిగ్గుపడువాడను కాను, సువార్తకై శ్రమనైనా సంతోషముగా వెళ్ళెదను. సువార్త కొరకై హతసాక్షిగానే మరణించిన మేలు, క్రీస్తు రక్షణ సువార్త ప్రకటించకుంటే జీవించుట వ్యర్థం.